బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలని అడిగితే మా హస్బెండ్ ఎప్పుడు చేసేలా ఉప్మా, ఇడ్లీ కాకుండా ఈరోజు స్పెషల్గా ఏమైనా చేయమన్నారు. సో స్పెషల్ చేయమంటున్నారు కదా, ఏమున్నాయని చూస్తే బీరకాయలు అయితే ఉన్నాయి. సో బీరకాయలతో దోశలు వేద్దామని అయితే ఫిక్స్ అయ్యా. సో దోశలు చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చెప్పేస్తా చూసేయండి. ఫస్ట్ అయితే రెండు కప్పులు బియ్యంకి ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు మినపగుళ్ళు వేసుకొని ఒక ఫోర్ అవర్స్ అలా నానపెట్టుకోండి. అవి మంచిగా నానిపోయాక అందులోకి బీరకాయలు, అల్లం, పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేయండి. ఆ మిక్సీ పట్టిన దాంట్లో కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకొని బాగా కలుపుకుంటే మన దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇది ఒక ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టుకొని దోశలు వేసుకోవడమే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. దోశలు అయితే చాలా డిఫరెంట్గా ఉంటాయి. మంచిగా దోశ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని తింటే అబ్బబ్బా దోశ అయితే అదిరిపోతుంది. సో దీనికి చట్నీ ఏం అవసరం లేదు, నార్మల్గా చాలా బాగుంటాయి. సో మీకు నచ్చితే చట్నీ కూడా చేసుకోండి. నేనైతే టమాటా సాస్తోనే కానిచ్చేసాను, అంత బాగుంది టేస్ట్ అయితే. మా హస్బెండ్కి అయితే ఈ దోశలు చాలా బాగా నచ్చేసాయి. సో నెక్స్ట్ టైం ఎప్పుడు బీరకాయలు తెచ్చినా ఇలా దోశలు వేసి అయితే పెట్టమన్నారు. సో మీరు ఎప్పుడైనా ఇలా బీరకాయ దోశలు ట్రై చేశారా? ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే సింపుల్ ప్రాసెస్లో కూడా అయిపోతుంది. మా బీరకాయ దోశలు అయితే టేస్ట్ అయితే అదిరిపోయాయి. సో ఒక్కసారి ఇలా ట్రై చేసేసి ఈ టేస్ట్ ఎలా ఉందో చెప్పేయండి.